చూడండి ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు ఇంతకుముందు తోట కావాలంటే మీరు నా పాత వీడియోస్ అయితే తీసి చూడొచ్చు. ఆ తుఫాన్ తర్వాత వచ్చింది. మొత్తం పండాకుతోని చండాలంగా ఉన్న తోటని కొంచెం కొంచెం ఎగురొచ్చే విధంగా అయితే నేను ట్రై చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎటువంటి బయోలు వాడకుండా, ఎటువంటి మొక్కకు స్ట్రెస్ చేయకుండా మంచి కంపెనీ మందులు వాడుకుంటూ వాటి మీద ఎక్కువ బలాన్ని, అంటే వేరు వ్యవస్థ గట్టిగా లేదు కాబట్టి ఎమ్మటే మనం బయోలు గిట్ల కొడితే మొత్తం తోట ఖరాబ్ అయిపోయే ప్రమాదంలో ఉంటుంది. కాబట్టి మనము ప్రతిసారి నేను చెప్పాను, ఒకసారి ఫంగిసైడ్ వాడుకోండి, ఒకసారి పురుగు ఉంటే పురుగు వాడుకోండి, ఇంకోసారి ఇలా రకరకాలుగా మార్చి మార్చి ఒక నాలుగు డోసులు ఇస్తే ప్రతి దాంట్లో న్యూట్రియన్స్ మాత్రం ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి అంతే నేను చెప్పాను ఫ్రెండ్స్. ఆ విధంగా నేనైతే చేశాను, నాకైతే తోట రిజల్ట్ అయితే వస్తూ ఉంది. మీరు చూడొచ్చు తోట ఏ విధంగా ఇగురులోకి స్టార్ట్ అయిందో మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. మీరు చూడండి, ఇగురు అయితే స్టార్ట్ అయింది, లేత ఇగురు చాలా బాగుంది. ఇలా ఈ తోటకైతే మరి ఇంకో పార్ట్ వరకు అయితే ఇది సెట్ అయితే పోతుంది. దానికోసం అయితే నేను మూడో డోస్ కింద అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఒక భారత్ కంపెనీలో మంచి కాంబినేషన్లో పనిచేస్తున్న అయితే ఒక కంపెనీ అతనైతే దారిలో చెప్పారు నాకు. దయచేసి మీరు కూడా వాడండి. కాకపోతే ఈ కాంబినేషన్లో మీకు కంపెనీ అది సంబంధం లేదు, కానీ మీరు ఏది వాడినా ఏం లేదు, కానీ మీరైతే ఈ విధంగా కాంబినేషన్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇది పెగాసస్ ఫ్రెండ్స్, ఈ బిలాన్ అనేది దొరుకుతుంది భారత్ కంపెనీలో, భారత్ అగ్రిటెక్ కంపెనీలో ఇలా దొరుకుతుంది. దీంట్లో డైఫెన్తురాన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పెగాసస్ ఫ్రెండ్స్, ఏం లేదు, ఇది పెగాసస్. ఇది పెగాసస్ వచ్చేసి నేను పది పంపులకు తీసుకొచ్చాను. మనకైతే పెగాసస్ ఒకటి వాడుకోవాలి. దాని ద్వారా అయితే ఇంకేమైనా ముడత ప్రాబ్లం వస్తూ ఉంటే అది క్లియర్ చేసేస్తుంది. అదేవిధంగా తోట కొంచెం లైట్గా ఎగురు రావడానికి అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్. దాంతోపాటుగా నేనైతే నేను చెప్పాను ప్రతి దాంట్లో మైక్రో న్యూట్రియన్స్ వాడుకోండి అని చెబుతూనే ఉన్నాను ఫ్రెండ్స్. దానిలో భాగంగానే దీంట్లోనే భారత్ కంపెనీలోనే నేను తీసుకొచ్చాను కుందన్ ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇది కుందన్లో ఇది root and plant stimulated bio stimulated hormones కూడా ఉంటాయి ఇందులో. అంటే రూట్కు ప్లాంట్కు రెండింటికి బలాన్ని ఇచ్చేటువంటి అన్ని రకాల పోషకాలు దీంట్లో ఉంటాయి. ఇందులో భాగంగానే మనకు హ్యూమిక్ యాసిడ్ ఉంది, అమైనో యాసిడ్ ఉంది, విటమిన్ సి ఉంది. అదేవిధంగా దీంతో ఆర్గానిక్ కార్బన్స్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి మనకు మైకో ఇనోసోటోల్స్ ఉంది, విటమిన్ ఈ ఉంది. టోటల్ హండ్రెడ్ పర్సెంట్ విధంగా మనకైతే ఇదొక ఎకరాకు వంద గ్రాములు, ఇది వంద గ్రాములు అయితే ఎకరాకు సరిపోతుంది. దీన్ని ఒకటి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ప్లస్ దీంట్లో మనము ఇప్పుడు ఫంగిసైడ్ అని చెప్పాను కదా, ఫంగిసైడ్లో వైబర్ ఫ్రెండ్స్ చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. రెండు రకాల టెక్నికల్ ఈ వైబర్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు మొక్క యొక్క ఎన్ని రకాల ఫంగిసైడ్స్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే దాన్ని క్లియర్ చేయడానికి అయితే బాగా పనిచేస్తుంది కాబట్టి నేను దీన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. వైబరు, కుందను, అదేవిధంగా పెగాసస్, ఇది బిలాన్ రూపంలో ఉంది. ఇది భారత్ కంపెనీ వాళ్ళు తీసుకున్నాను. మీరు రకరకాల కంపెనీలు వాడుకోవచ్చు, కానీ ఈ మూడు రకాల కాంబినేషన్ అంటే ముడతకు సంబంధించింది పెగాసస్, అదేవిధంగా మైక్రోన్యూట్రియన్స్, అదేవిధంగా మీకు కావాల్సినటువంటి ఫంగిసైడ్ ఏదైతే ఉందో ఈ మూడు రకాల మీరు వాడండి ఫ్రెండ్స్. దీన్ని వాడడం ద్వారా అయితే తోటను రికవరీ చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ డోస్లో అయితే నేను ఏ ఏ మందులు వాడుతున్నానో మీకు అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. కాబట్టి దయచేసి మన వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, నలుగురు రైతులకు షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends. ఈ మూడు డోసులు అయితే కలిపి నాకు ఒక పదిహేడు వందలు అయితే పడింది ఫ్రెండ్స్. ఈ పదిహేడు వందలలో నాకైతే పది పంపులకు సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా పదిహేడు వందల డోసు వాడిన తర్వాతనే నేను మళ్ళీ ఏ ఏ మందులు వాడతానో దయచేసి ఇంకో వీడియో కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. నమస్తే, నమస్కారం, బాయ్.